హాయ్ నమస్తే. ఈరోజు డబల్ మిఠాయి చేస్తున్నాను. నెయ్యి వేసాను, కొన్ని డ్రై ఫ్రూట్స్, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్ని వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే కొంచెం నెయ్యి వేసి ఇప్పుడు బ్రెడ్ ముక్కలు కొంచెం కలర్ వచ్చేందుకు వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకుందాం. మనం ఎంత నెయ్యి వేసినా మీరు నెయ్యితోనే వేయించుకోవచ్చు, లేకపోతే కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసి వేయించుకోవచ్చు. ఎంత వేసినా తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది బ్రెడ్, అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అన్నిటినీ టర్న్ చేసుకుందాం. రెండు పక్కల కాల్చుకోవాలి. కలర్ చేసేందుకు తీసుకుని గోల్డెన్గా వేసాం. ఇక్కడ నేను షుగర్ని ఒక కప్పు వేసుకున్నాను. షుగర్ సిరప్ కొంచెం జిగురు పాకంలా రావాలి. మిగతా బ్రెడ్స్ కూడా వేసాను. నేను ఇందాక చెప్పినట్టు కొంచెం కొంచెం వేసుకుంటూ నెయ్యి అయినా ఆయిల్ అయినా మీ ఇష్టం ఏమైనా వేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎంత వేసినా తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది బ్రెడ్ కాబట్టి. ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీన్ని కూడా పెట్టుకొని పెట్టుకున్న పాకంలోకి ఇవన్నీ బ్రెడ్ ముక్కలన్నీ దీంట్లో వేసాను. చూసారా, కొంచెం జిగురు పాకం అంతే చాలు. దీంట్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాను. బ్రెడ్ బ్రెడ్ కొంచెం బ్రెడ్ బ్రెడ్ లాగానే ఉండాలి. హల్వాలా చేసుకుంటే బాగుండదు. కొంతమంది హల్వాలా తింటారు, మాకైతే బ్రెడ్ లాగానే ఉండాలి. కొంచెం అన్నీ వేసి కలుపుకున్నాను అంతే ఫ్రెండ్. డబల్ మిఠాయి చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు. దీని మీద కస్టర్డ్ మిల్క్ వేద్దాం. కొంచెం కస్టర్డ్ మిల్క్ కొంతసేపు ఉంటే పాకం అంతా అయిపోయి బ్రెడ్ కలు బ్రెడ్కు అంతా పీల్చుకొని పాకం అంతా దీన్ని కలుపుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్. తొందరగా ఈజీగా చేసుకో. అప్పటికప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ అయినా బంధువులైనా ఎవరైనా వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసుకుని పెట్టే డబల్ మిఠాయి చాలా బాగుంటుంది. పదిహేను నిమిషాలు అయిపోతుంది ఈజీగా. నా ఛానల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.